చీచ నమస్తేనే విషయం ఏందంటే మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ అయితే ఖరాబ్ అయింది తన ఇంత ముందు వచ్చిండు ఇంత ముందు వచ్చి అయితే రిపేర్ అయితే వేసిండు అప్పుడు బరాబర్ వేసిండు మధ్యలో అయితే మళ్ళీ నడుస్తలేదు తనైతే మళ్ళీ వచ్చిండు ప్రాబ్లం ఏందంటే తనైతే కంప్రెషర్ అంత బరాబర్ ఉంది కానీ ఈ డిస్ప్లే ప్రాబ్లం ఉంది ఈ డిస్ప్లే కొత్తగా తీసుకురావాలంటే ఎంత అయితే అంటే నూట యాభై రియల్ అయితే అన్నాడు వాళ్ళ దగ్గర అయితే కార్ అయితే లేదు మనమైతే వెళ్ళాలి రేట్ అయితే మంచిగా ఉన్నది కానీ ఏమైనా దానికి గ్యారంటీ ఉందా లేదా అంటే గ్యారంటీ ఏం లేదు కార్ అయితే నాకు సంబంధం లేదు అయితే ఓకే మరి ఏమి మనకైతే అవసరం అయితే మనమే తీసుకున్నాము తీసుకున్న తర్వాత అయితే తనైతే అయితే ఇంటికి వచ్చి అయితే ఫ్రిడ్జ్ అయితే సెట్ అయితే ఆ స్క్రీన్ అయితే ఫిట్ చేస్తుండు వీళ్ళు ఇంతకు ముందు వచ్చినప్పుడే ఆ కంప్రెషర్ ప్రాబ్లం ఉండే చిన్న చిన్న ప్రాబ్లం ఉండే అప్పుడే రిపేర్ చేస్తున్నారు కానీ బిల్ ఎంత అయిందో తెలుసా వెయ్యి రియాల్ అయింది వెయ్యి రియాల్ అంటే మన ఇండియాలో ఇరవై వేలు అనుకో ఇరవై వేలు ఖాళీ ఈ చిన్న వాళ్ళు మినిమం ఒక వన్ అవర్ కూడా అర్థం అంతే కానీ వీళ్ళు మాత్రం గ్యారంటీ మాత్రం ఇచ్చారు ఏమైనా రిపేర్ అయితే మేమే వస్తామని వాళ్ళైతే వచ్చిర్రు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే